నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ నిద్రలేమి సమస్య అండి అధికంగా అయిపోయింది ఈ మధ్యకాలంలో. పెద్దవాళ్ళలో ఉంది, చిన్నపిల్లలు కూడా అధికంగా ఉంది. దీనికి ఏమన్నా కారణాలు ఉన్నాయా అంటే లైక్ ఫుడ్ పరంగా ఏమన్నా కారణం ఉందా, స్ట్రెస్ లెవెల్స్ ఏమైనా కారణమా, లేదంటే ఓవర్ థింకింగ్ ఏమైనా కారణమా, ఏంటి ఈ కారణాలు, వీటిని ఎలాగా మనం కరెక్ట్ చేసుకుంటూ కరెక్ట్ వేలో నిద్రపోవచ్చు, పడుకున్న వెంటనే నిద్ర రావడానికి ఎలాంటి చిట్కాస్ ఉన్నాయనే దాని గురించి న్యాచురల్గా మనం చాలా కామెంట్స్ కూడా వచ్చాయి మాకు. సో న్యాచురల్ సొల్యూషన్ చెప్పుకుందాం. ఓకే, సో నేను ఒకటి అంటానండి, నిద్రలేమి సమస్య అనేది మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ జనాలలో చాలామంది చాలా ప్రయత్నిస్తుంటారు నిద్రపోవడానికి, లైట్స్ ఆపేసి స్నానం అన్నీ చేస్తారు కానీ నిద్ర పట్టదు కొంతమంది. అలాంటి వాళ్ళు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ గురించి క్లియర్గా డిస్కస్ చేద్దాం. కొంతమందిలో మొబైల్ యూజింగ్ ఎక్కువ ఉండడం వల్ల మనం పడుకోవడానికి బెడ్ ఎక్కుతామా, ప్రశాంతంగా పగలంతా అలిసిపోతాం, ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఎలాంటి ఓవర్ థింకింగ్ లేకుండా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకుంటే నిద్ర వస్తుంది ఎవరికైనా. జరిగిన దాని గురించి ఎక్కువ ఆలోచించడం, అది కూడా పక్కన మొబైల్ పెట్టుకొని నిద్ర రావట్లేదని చెప్పేసి ఆ రీల్స్ చూసుకుంటా ఏవో చేసుకుంటా చేసుకుంటా అలా ఆల్మోస్ట్ రెండు మూడు అయిపోతుంది నిద్రపోవడానికి. అలా పడుకోవడం వల్ల నెక్స్ట్ డే ఎలా యాక్టివ్గా ఉంటున్నాం, నెక్స్ట్ డే యాక్టివ్గా ఉండము, మోషన్ సరిగా అవ్వదు, వర్క్ మీద ఫోకస్ ఉండదు, చదువు మీద ఫోకస్ ఉండదు. సో ఇదంతా ఓవర్ ఎందుకు ఇలా అవుతుందని చెప్పి ఓవర్ ఆలోచన వల్ల స్కిన్ పాడవుతుంది, హెయిర్ అయితే కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. ఓన్లీ because of sleep వల్ల. స్లీప్ కరెక్ట్గా ఉండాలి. నేను రెమెడీ చెప్పడానికి ముందు కారణాలు చెప్తాను ప్రతి వీడియోలో. అన్నీ మీరు నా వీడియోలు చూసింటే ఖచ్చితంగా నేను రెమెడీస్ చెప్పను ఫస్ట్. చాలామంది అంటారు ఇవంతా ఎందుకు మేడం మాకు రెమెడీ చెప్పేయండి అంటుంటారు. అసలు ఎందుకు వస్తుందో తెలుసుకుంటే దాని రెమెడీ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది కదా అనేది నా కాన్సెప్ట్. ఈవెన్ ఎదురుగా పేషెంట్ ఎవరికైనా వచ్చినా కూడా ఈ సమస్యతో వస్తే నేను డైరెక్ట్ రాసి పంపించాను, ఎందువల్ల వచ్చింది ఈ రమ ఈ సమస్యను మనం ఎందుకు తెచ్చుకున్నారు మీరు, దీన్ని ఎలాగ మనం రెమెడీ చేస్తే ఇది తగ్గుతుందని చెప్తాను నేను. సో కాబట్టి సో ఖచ్చితంగా మొబైల్ యూజింగ్ వల్ల నిద్రపోకపోతే మొబైల్ అనేది పడుకోవడానికి వన్ అవర్ ముందు అసలు హాల్లో పట్టేసి పెట్టేసేయాలి. బెడ్రూమ్లో ప్రశాంతంగా పగలంతా వర్క్ చేసి వస్తామా, అలా అదే స్కిన్తో అదే బా మన అదే డస్ట్తో అదే పొల్యూషన్ మనం తిరిగి తిరిగి వచ్చి అదే స్వెట్తో వెళ్ళి పడుకున్నా నిద్ర రాదు మనకి. వెళ్ళి ప్రశాంతంగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి, రూమ్ లైట్స్ ఆపేసేయండి, కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోండి, వెళ్ళి పడుకోండి, ఖచ్చితంగా నిద్ర వస్తుందండి. ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి. వైబ్రేటివ్ మూమెంట్స్ ఉంటాయి, ఆ మూమెంట్ని ఐస్ క్లోజ్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ప్రాక్టీస్ చేయండి, మంచి నిద్ర పడుతుంది. ఐస్ క్లోజ్ చేసుకోవడం మన భ్రమరి ప్రాణాయామంలో హనీ బీ సౌండ్ వస్తుంది కదా, అలాగే ఉంటుంది, అద్భుతంగా నిద్ర వస్తుంది ఇది చేయడం వల్ల. నెక్స్ట్ అయినా మేము ఇది చేసినా మాకు నిద్ర పట్టలేదంటే న్యాచురోపతిలో ఇంకో బెస్ట్ సొల్యూషన్ ఉంది. హాఫ్ బకెట్ వేడి నీళ్ళు తీసుకోండి, మంచిగా స్నానం చేసి గోరువెచ్చని నీళ్ళతో మంచిగా రూమ్ లైట్లు ఆపేసి మంచిగా పది పదిహేను నిమిషాలు ఒక మెడిటేషన్ చేసుకొని దాని తర్వాత హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఇంత ధనియాలు వేసుకోండి, పావు స్పూన్ ధనియాలు, పిక్కలు నానేంత వరకు వేడి నీళ్ళు కాలు పెట్టుకోండి పది నిమిషాలు.
నేను చెప్తుంటాను, అరికాళ్ళల్లోనే ఉంటాయి ఆక్యుప్రెషర్ పాయింట్స్. అవి స్టిమ్యులేట్ అవ్వాలి అంటే వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకుంటే ధనియాలు వేసుకుని మంచి స్టిమ్యులేట్ అవుతాయి, బాడీ రిలాక్స్ అవుతుంది. మనం పగలంతా యాక్టివ్గా పనిచేసుకోవాలి, రాత్రికి వచ్చాక రిలాక్స్ అవ్వాలి బాడీ. రిలాక్స్ చేయడానికి వేడి నీళ్ళ బాత్ బాగా పనిచేస్తుంది. హాట్ ఫుట్ బాత్ అంటారు దీన్ని. పది నిమిషాలు అలా పెట్టుకోండి. పిక్కల్లో మజిల్స్ ఏదైనా స్ట్రెయిన్ అయితే పిక్కలు ఫ్రీగా ఉంటాయి. పిక్కలు బాగుంటే గుండె బాగుంటుంది, హార్ట్ బాగుంటుంది. పిక్కలు ఫ్రీ అవుతాయి, అరికాళ్ళు ఫ్రీ అవుతాయి. ఎవరికైనా మడిమల నొప్పులు ఉంటే మడిమల నొప్పులు పోతాయి, మంచి నిద్ర పడుతుంది. అలా వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకొని మంచిగా. ఇంకొక బెస్ట్ థింగ్ చెప్పానా, ఒకటి మనం పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం, కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోవడం, రూమ్ లైట్ ఆపేసేయడం, ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసి పది నిమిషాలు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని పడుకోండి బెడ్ ఎక్కి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే నిద్రలేని సమస్య వస్తుందో అది ఈజీగా తీసేసుకుంటుంటారు. నిద్ర పట్టకపోతే ఆ నరకం ఎలా ఉంటుందంటే మెడిసిన్స్ వాడుతుంటారు కొంతమంది, స్లీప్ యాప్నియా మిషన్స్ వాడుతుంటారు. ఎంత అంటే మిషన్ పక్కకపోతే నిద్ర పట్టదు కొంతమందికి. ఎక్కడికి వెళ్ళినా భయం వాళ్ళకి, మిషన్ పట్టుకొని వెళ్ళాలి, అంత పెద్ద మిషన్ క్యారీ చేయాలి, మిషన్ పెట్టుకుంటే ఎవరేమనుకుంటారో అని ఫంక్షన్స్లో పడుకోకుండా నాలుగైదు రోజులు డ్రౌజీగా స్కిన్ పాడై హెయిర్ పాడయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ప్రతిరోజు మెడిసిన్ వేసుకుని దానివల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్తో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి నిద్రలేమి సమస్య మన చేతులారా మనం మొబైల్ యూజింగ్ ఎక్కువ ఉండడం వల్ల అయితే నిద్ర పట్టకపోతే దయచేసి అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్, నిద్ర లేకపోతే మనిషికి మోషన్ అవ్వదు, బ్లడ్ ప్రాబ్లం అవుతుంది బాడీలో, అండ్ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ మగవాళ్ళలో, వైట్ హెయిర్ సమస్యలు, హెయిర్ ఫాల్, యాంగ్జైటీ, బీపీలు, షుగర్లు, డిప్రెషన్ ఇవన్నీ వస్తాయండి. ఒక మిషన్ పని చేయాలంటే అట్లీస్ట్ మనకు కొద్దిసేపు రెస్ట్ ఇస్తే దాన్ని స్పీడ్గా పనిచేస్తుంది. అలా మనిషి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగా పని చేస్తూ ఉండి మొబైల్ యూజింగ్, కంటికి ఇంత పెద్ద వర్క్ ఇస్తూ ఉంటారు మొబైల్ చూసి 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 ఎట్లా నిద్ర పడుతుంది? కాబట్టి ఇలా చేసుకుంటూ ఇంకొక అద్భుతమైన థింగ్ ఏంటంటే ఆవు పాలు ఉంటే ఆవు పాలు తెచ్చుకోండి, మంచిగా కొద్దిగా పిస్తా పౌడర్ కలుపుకోండి, లేదంటే పంకిన్ సీడ్స్ పౌడర్ కలుపుకోండి ఆవు పాలలో, గోరువెచ్చని పాలలో. ఇది చిన్న బెల్లం ముక్క వేసుకొని తాగి పడుకోండి, మంచి నిద్ర పడుతుంది. నిద్ర పట్టకపోవడానికి ఏం లేదండి, నిద్రపోవాలంటే జస్ట్ జరిగిందని వదిలేయాలి. ప్రజెంట్ టెన్స్లో ఏం చేస్తున్నాం, ఈ వర్క్ ఏంటి, ఇప్పుడు రెస్ట్ ఇచ్చే టైం, మంచిగా నిద్రపోవాలి. ఆ థాట్ ఆఫ్ మైండ్తో బెడ్ ఎక్కాలి, మంచిగా పడుకోవాలి అన్న థాట్ ఉండి ప్రశాంతంగా ఏ ఆలోచనలు లేకుండా హ్యాపీగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి ఒక్కటండి, మీరు ఇవన్నీ చేయాల్సిన అవసరం చెప్తున్నా నేను. కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా పెద్దవాళ్ళలో నిద్ర పట్టదు. ఫస్ట్ వేడి నీళ్ళలో పది నిమిషాలు కాలు పెట్టి మంచిగా కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి పడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ యూజ్ చేయడం పక్కన పెట్టండి, ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది. సో ఎందుకు నిద్ర లేకపోతే ఎన్ని రకాల డిసీజెస్ వస్తాయన్న విషయాన్ని వదిలేసి ఫ్యూచర్లో ఎంత ఇబ్బంది పడతాం, ఈ బీపీ షుగర్లు ఎందుకు వస్తున్నాయి, ఫుడ్ వల్ల అయితే ఫిఫ్టీ పర్సెంట్, రిమైనింగ్ మన లైఫ్ స్టైల్ వల్లే వస్తున్నాయి ఈ సమస్యలన్నీ.
అంటే హెల్తీగా ఉండండి, ప్రతిరోజు యోగా చేస్తూ, తొందర పడుకుంటే తొందర లేస్తాం, తొందర యోగా చేసుకుంటాం. మార్నింగ్ యోగా చేస్తే డే మొత్తం యాక్టివ్గా ఉంటాం. అదే చెప్తుంటాను నేను చాలా వరకు. పొద్దున్న యాక్టివ్గా ఉండాలంటే, వర్క్ విషయంలో యాక్టివ్ ఉంటే పొద్దున్నే చన్నీళ్ళతో స్నానం చేయండి, డే అంతా యాక్టివ్గా ఉంటాం మనం. పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. అలా చేస్తే డే అంతా యాక్టివ్గా ఉండడానికి చన్నీళ్ళ స్నానం, పడుకోవడానికి ముందు గోరువెచ్చని నీళ్ళ స్నానం చేస్తే మంచి నిద్ర పడుతుంది. అండ్ వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోవడం, ఆవు పాలలో పిస్తా పౌడర్ కలుపుకొని తాగడం, పంకిన్ సీడ్స్ పౌడర్ తీసుకోవడం. సో ఫుడ్లో కూడా మనం మంచిగా జామకాయలు రెగ్యులర్గా తీసుకుంటే కూడా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ పోతాయి, ఆటోమేటిక్గా నిద్ర కూడా మంచిగా పడుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. కాబట్టి ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.